Women's One Day World Cup 2025 final match దాదాపు రద్దయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆదివారం నవీ ముంబై వేదికగా టీమిండియా సౌతాఫ్రికా ట్రోఫీ కోసం తలపడబోతున్నాయి.
Taste Daily. Taste the Daily.
రెండు జట్లు ఎలాగైనా ట్రోఫీ గెలుచుకుని ఫస్ట్ టైం World Championగా నిలవాలని పట్టుదలగా ఉన్నాయి. కానీ ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారనేది పక్కన పెడితే అసలు మ్యాచ్ జరగడమే డౌట్గా కనిపిస్తోంది. దీంతో అనుకోకుండా మ్యాచ్ రద్దయితే ఎవరు విజేత అవుతారనే డౌట్ ఫ్యాన్స్లో మొదలైంది. అసలు విషయం ఏంటంటే మ్యాచ్ జరిగే నవీ ముంబైలో వరల్డ్ కప్ మొదలైనప్పటి నుంచి భారీ వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ వర్షాల వల్లే చాలా మ్యాచ్లు రద్దయ్యాయి కూడా. ఈసారి ఇండియా సఫారీల మధ్య జరగబోయే ఫైనల్ మ్యాచ్ సమయంలో కూడా వర్షం పడే ఛాన్స్ ఉందట. ఆదివారం నాడు నవీ ముంబైలో వర్షం పడే ఛాన్స్ 60% ఉందని వెదర్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. అంటే మ్యాచ్ జరగడానికి 60-40 ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఒకవేళ ఆదివారం 20 ఓవర్ల మ్యాచ్ సాధ్యం కాకపోతే రిజర్వ్డ్ అయిన సోమవారం ఎక్కడైతే మ్యాచ్ ఆగిపోయిందో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే రిజర్వ్డ్ అయిన సోమవారం కూడా నవీ ముంబైలో వర్షం పడే ఛాన్సులు ఎక్కువగానే ఉన్నాయి. కానీ మ్యాచ్ రద్దయ్యే స్థాయిలో వర్షం పడకపోవచ్చు. అయితే ఏం జరుగుతుందో చెప్పలేం కాబట్టి ఒకవేళ సోమవారం కూడా భారీ వర్షంతో మ్యాచ్ రద్దయితే ఐసీసీ రూల్స్ ప్రకారం రెండో రోజు కనీసం రెండు జట్లు 20 ఓవర్ల మ్యాచ్ అయినా ఆడేలా చూస్తారు.
Taste Daily. Taste the Daily.
దాంతో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో విజేతను ప్రకటిస్తారు. అయితే అది కూడా సాధ్యం కాకపోతే మ్యాచ్ను కంప్లీట్గా రద్దు చేసి ట్రోఫీని రెండు జట్లకు సమానంగా ఇస్తారు. అంటే రెండు జట్లని విజేతగా ప్రకటిస్తారన్నమాట.